Pura Local.
Welcome to Pura Local. మొన్నటి వరకు జూబ్లీహిల్స్ బైపోల్ మీద పూర్తిగా దృష్టి పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు స్థానిక ఎన్నికల నిర్వహణపై ఓ నిర్ణయానికి రానుంది. ఈ మేరకు రాష్ట్ర కేబినెట్ కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. పాలక వర్గాల పదవీకాలం ముగిసి 20 నెలలు పూర్తవుతున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయం కోసం రాజకీయ పార్టీ నేతలు, అధికారులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ల పీఠముడితో స్థానిక సంస్థల ఎన్నికలు ఆలస్యమవుతూ వస్తున్నాయి. ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లను కల్పించాలనే ప్రయత్నం చేసినా రాజకీయ నిర్ణయాన్ని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఆమోదించడం లేదు. దీంతో బీసీల రిజర్వేషన్ల అమలు ఇప్పట్లో సాధ్యమయ్యేలా కనిపించడం లేదు. దీంతో 50% రిజర్వేషన్లను ప్రభుత్వ పరంగా అమలు చేసి కాంగ్రెస్ పార్టీ పరంగా 42% సీట్లు బీసీలకు ఇవ్వాలని నిర్ణయానికి వచ్చినట్టు తెలిసిందే. ఇప్పటికే హైకోర్టు 50%కి మించి రిజర్వేషన్లు అమలు చేయొద్దని స్పష్టం చేసిన విషయం తెలిసిందే. ఈ అంశంపై సుప్రీంకోర్టుకు వెళ్లినా హైకోర్టులోనే తేల్చుకోవాలని సూచించింది. దీంతో ప్రభుత్వానికి 50% రిజర్వేషన్లు అమలు చేయడం మినహా మరే మార్గం లేకుండా పోయింది. ఎన్నికల నిర్వహణపై ఏం చేయబోతున్నారనే దానిపై హైకోర్టులో ఈ నెల 24న కేసు విచారణ జరగనుంది. అప్పటిలోగా రాష్ట్ర ప్రభుత్వం తన నిర్ణయాన్ని ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. దీంతో కేబినెట్ ఏం నిర్ణయించబోతుందనేది ఆసక్తికరంగా మారింది. మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచిన జోష్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే ఎన్నికలు నిర్వహించాలని ప్రాథమికంగా ఓ నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. అయితే సర్పంచ్ ఎన్నికలు ముందు నిర్వహించి ఇంకాస్త సమయం తర్వాత ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందని సమాచారం. పాత విధానంలో రిజర్వేషన్లను ఖరారు చేసిన ఎన్నికలు నిర్వహిస్తామని కోర్టును నెల రోజుల సమయం కోరే అవకాశం ఉందని సమాచారం. ఇంకోవైపు డిసెంబర్ 1 నుంచి 9 వరకు కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలన విజయోత్సవాలు జరగనున్నాయి. డిసెంబర్ 8, 9 తేదీల్లో Telangana rising global summit vision document ను ఆవిష్కరించనున్నారు. ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తే విజయోత్సవాలకు ఆటంకం ఏర్పడే అవకాశం ఉందని, దీంతో డిసెంబర్ 9 తర్వాతే ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చేలా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తోంది. కేబినెట్లో స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు గిగ్ వర్కర్ల బిల్లు, 2 ఏళ్ల పాలనా కార్యక్రమాలు, గ్లోబల్ సమ్మిట్ వేదిక, కలెక్టర్లతో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ, వివిధ అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు నిర్వహించే అవకాశం కూడా ఉంది. వీటన్నిటికీ కేబినెట్లో చర్చించి ఆమోదించనున్నారని తెలుస్తుంది.